హాయ్ అండి, welcome back Sirivlogs. ఇవాళ వీడియో వచ్చి లాస్ట్ టైం అయితే మనము ఈ లాంగ్ డ్రెస్కి బాడీ పార్ట్ ఎలా కట్ చేయాలో చెప్పాం కదండి. ఇప్పుడైతే కింద ఫ్రాక్ ఎలా కట్ చేయాలి, ఫ్రిల్స్ ఎలా పెట్టాలి అనేది ఫుల్ వీడియో అండి. stitching వీడియో కానీ ఉంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే మనము కింద ఫ్రాక్ కోసము ఫస్ట్ లైనింగ్ ఫ్యాబ్రిక్ని అయితే ఇలా 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలండి. 4 ఫోల్డింగ్స్ అంటే కోరాస్ అనేది అవతల సైడ్కి ఉండాలి, ఫోల్డింగ్స్ వచ్చి మన సైడ్కి ఉండాలండి. మొత్తం టోటల్ వచ్చి 36. దీనిలో మనము 1/4 చేసుకోవాలండి. అంటే ఇంచు టేప్ని 4 4గా డివైడ్ చేసుకుంటే మనకు 9 వచ్చింది. ఒక పావు ఇంచ్ అనేది ఖర్చు కోసం అండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా 9.5 మార్క్ చేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. చూడండి, నీట్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా పార్ట్స్ని అంతా రిమూవ్ చేసి ఒకసారి అయితే మనం చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇవైతే ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ 2 అండి. ఈ 2 వచ్చి మనకు కింద ఫ్రాక్కి అటాచ్ చేస్తాము. ఇక్కడ మనకు అటాచ్ అయి ఉంటుంది. దీన్ని కొంచెం ఓపెన్ చేసుకోవాలి సిజర్ తీసుకొని నీట్గా. చూడండి, ఈ విధంగా. ఇప్పుడైతే మనకు ఫ్రాక్కి లైనింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలనేదండి. మనము ఫ్యాబ్రిక్ అనేది మనకి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ చూసుకొని 2 ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలండి. కరెక్ట్గా మనము నడుము ఎంత ఉందో ఇప్పుడు 36 చెప్పాను కదండి. ఈ 36ని మనము 2గా డివైడ్ చేసుకోవాలి. 18. ఈ 18ని ఇక్కడ మార్క్ చేసుకొని ఇప్పుడు లాంగ్ వచ్చి మనము ఫ్రిల్స్ తీసేసి, ఫ్రిల్స్ ఇప్పుడు 30 ఉంది కదండి, ఈ 30ని మనము 10 ఫ్రిల్స్కి తీసేసి ఈ 20 ఇక్కడ మార్క్ చేసుకోవాలి. సెంటర్లోకి అయితే ఇంచు టేప్ పెట్టుకొని చుట్టూ మెజర్ చేసుకొని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్స్ ఎక్కడా లేకుండా నీట్గా సదురుకుంటూ ఈ విధంగా ఫ్రిల్స్ను పెట్టుకోవడానికి వదిలేసి నీట్గా ఈ 20ని ఇక్కడ మార్క్ చేసుకొని చూడండి, ఈ విధంగా కర్వ్ షేప్లో మనము కట్ చేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నట్టు నీట్గా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ అండి మనం 20 చెప్పాం కదండి, ఆ 20 పార్ట్ ఇక్కడ పెట్టుకొని కింద 10 ఫ్రిల్స్ కని చెప్పాం కదండి, ఈ ఫ్రిల్స్ ఇక్కడ చిన్నగా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ అటాచ్ చేసుకోవాలండి. ఇక్కడ క్లిప్ అనేది మిస్ అయింది, అందువల్ల మీకు ఇలా ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈ విధంగా 20 పైన 10 కింద పెట్టుకోవాలండి. ఇప్పుడైతే ఫస్ట్ మనము stitching అండి. stitching కోసం అయితే ఫస్ట్ బాడీ ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్కి నీట్గా పార్ట్ ఎలా ఉందో దాని చుట్టూ పిన్స్ అన్ని పెట్టుకోవాలండి. అంటే క్లాత్ అన్ని జరగకుండా, ఫోల్డింగ్స్ ఎక్కడా లేకుండా చుట్టూ పిన్స్ అని పెట్టేసుకొని ఇప్పుడైతే షోల్డర్ దగ్గర నెక్ దగ్గర మనం స్టిచ్ అయితే చేస్తున్నామండి. ఓన్లీ షోల్డర్ మాత్రమేనండి. షోల్డర్ వరకు చిన్న స్టిచ్ వేసుకొని చూడండి ఈ విధంగా shoulder right and left, shoulder దగ్గర రైట్ అండ్ లెఫ్ట్ స్టిచ్ వేసుకొని సెంటర్లో చిన్న టక్ ఇచ్చుకోవాలండి. మనం నెక్ పెట్టేటప్పుడు ఆ సెంటర్లో టక్ అనేది మనకు ప్రాపర్గా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ అయితే ఇక్కడ నేను క్యాన్వాస్ యూస్ చేయట్లేదండి, జస్ట్ పేపర్ మీద డ్రా చేసుకొని ఇక్కడ చూపిస్తున్నానండి. అంటే ఈ బ్లాక్ క్లాత్ అనేది మీకు నేను ఎలా ఈ నెక్ డ్రా చేశానో కనిపించదు కాబట్టి పేపర్ మీద ఇలా మార్క్ చేసి మీకు కనిపించడం కోసం ఇలా స్టిచ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ నెక్ పేపర్ని ఇలా పెట్టుకొని క్లాత్ చుట్టూ ఒక చిన్న స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ బాడీ పార్ట్ని అయితే తీసుకోవాలండి. ఈ ఫ్రంట్ బాడీ పార్ట్ తీసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ బాడీ పార్ట్కి ఈ నెక్ అనేది సెంటర్లోకి మనం టక్ ఇచ్చాం కదండి, ఆ టక్ దగ్గర సెంటర్లో పెట్టుకొని మధ్యలో ఒక చిన్న స్టిచ్ వేసుకోవాలండి. ఈ స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ క్యాన్వాస్ కూడా అంటే పేపర్ క్లాత్ అండ్ కింద ఫ్యాబ్రిక్ అయితే పెట్టున్నాం కదా, అది కదలకుండా పైన ఒక చిన్న స్టిచ్ వేసుకోవాలి. ఈ స్టిచ్ అనేది మనము రిమూవ్ చేసుకునేలా వేసుకోవాలండి. అంటే ఎక్కువ గ్యాప్ ఉండేలా సెట్ చేసుకొని స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత నీట్గా కట్ చేసుకొని ఇప్పుడు మధ్యలో చుట్టూ నెక్ ఎలా ఉందో అలా మన షేప్, అంటే ఈ షేప్ ఎలా ఉందో, ఈ కట్ వర్క్ షేప్ ఎలా ఉందో అలా మనము పాదాన్ని కిందికంటూ సూదిని దారాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా వంపులు తిరిగేదాకంతా నిదానంగా స్టిచ్ వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఈ విధంగా నీట్గా స్టిచ్ వేసుకొని వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు ఫుల్గా అర్థమవుతుంది. ఇక్కడ ఏంటంటే ఈ కట్ వర్క్ షేప్ ఉంది కదండి, ఈ క్యాన్వాస్ మీద అయితే స్టిచ్ చేయకూడదండి. క్యాన్వాస్కి క్లాత్కి మధ్యలో అయితే స్టిచ్ అయితే వేయాలి. ఇలా వేస్తేనే మనకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేదు అని అంటే క్యాన్వాస్ మీద వేసామంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు. చూడండి నేనైతే క్యాన్వాస్ మీద వేయలేదు, క్లాత్ మీద వేసాను కాబట్టి చుట్టూ నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఈ కర్వ్ దగ్గర అండ్ కింద వంపుల దగ్గర అంతా మనము కిందికల్లా వెళ్ళకుండా కొంచెం క్లాత్ ఉంచి మరి మనం నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా కట్ చేసుకోవాలి.
మరిన్ని వీడియోస్ కావాలంటే కింద కమెంట్ చేయండి, తప్పకుండా పోస్ట్ చేస్తాను. చూడండి, ఈ విధంగా మధ్య మధ్యలో టక్స్ ఇచ్చుకోవాలండి. మరి కుట్టు దగ్గరికి అయితే ఇచ్చుకోకూడదు టక్ అనేది. మరి దగ్గరికి ఇచ్చారని అంటే మనము రివర్స్ చేసినప్పుడు క్లాత్ అనేది కుట్టు నుంచి ఊడిపోతుంది. ఇప్పుడైతే ఇది రివర్స్ చేసుకోవాలండి. ఏం లేదండి, ఇప్పుడు బటన్ వేలుతో దీన్ని మధ్యలో ఇలా పైకంటే వచ్చేస్తుంది. చూడండి, నేను చూపిస్తున్నట్టు రివర్స్ వేసిన తర్వాత ఇలా అడ్జస్ట్ చేసుకొని నీట్గా ఇలా నెక్ అయితే వచ్చేసిందండి. ఇప్పుడైతే మనం టోటల్ ఫ్యాబ్రిక్ అనేది బాడీ పార్ట్ అనేది అటాచ్ చేసేస్తున్నాం ఈ విధంగా. చూడండి, ఈ విధంగా బాడీ పార్ట్ని మనం బాడీ పార్ట్ అటాచ్ చేసుకుంటూ ఈ పిన్స్ అనేది రిమూవ్ చేసుకుంటూ ఉండాలండి. చూడండి, ఈ విధంగా బాడీ పార్ట్ అనేది మనకు అటాచ్ అయితే అయిపోతుంది. షోల్డర్ దగ్గర అంతా నీట్గా వేసుకున్న తర్వాత ఈ సెంటర్లోకి మనము నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి నెక్ అనేది. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ ఎక్స్ట్రా పార్ట్స్ని అంతా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ కట్ వర్క్ షేప్ అయితే ఇచ్చాం కదండి, ఆ క్లాత్ అనేది పైకి కిందికి ఫ్లెక్స్ అవుతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఆ కర్వ్ షేప్ దగ్గర మనము పైనుంచి లాస్ట్ వరకు చిన్న కుట్టు అయితే వేసుకోవాలి. ఎడ్జ్ దగ్గర అయితే వేసుకోవాలండి దీనికి. చూడండి, ఈ కర్వ్ షేప్ ఎడ్జ్ దగ్గర అంటే కార్నర్లో ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సెంటర్లోకి అయితే ఫోల్డ్ చేసుకొని మిడిల్లో అయితే ఇలా ఒక డాట్ పెట్టుకోవాలి. డాట్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ అండి. బ్యాక్ పార్ట్కి అయితే నేను ఇక్కడ క్లాత్ అనేది ఫుల్గా వేయట్లేదు. మిగిలిన క్లాత్ని ఇలా బ్యాక్ పార్ట్కి అయితే స్టిచ్ వేసి రిమైనింగ్ అంతా నేను మిగిలిన పీస్లు అనేది అడ్జస్ట్ చేస్తానండి. చూడండి, ఈ విధంగా ఈ పిన్స్ అన్ని రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఎక్స్ట్రా క్లాత్ అనేది చెప్పాను కదండి, ఇవంతా కవర్ చేయాలి. ఇది బయటకైతే కనిపించదండి, మనకు ఖర్చులోకి అయితే వెళ్ళిపోతుంది. చూడండి, ఈ విధంగా నీట్గా బాడీ షేప్ ఎలా ఉందో అలాగా టూ సైడ్స్ కార్నర్లో మనకైతే క్లాత్ అయితే సరిపోలేదు. ఈ విధంగా మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ని అయితే ఇలా అడ్జస్ట్ చేస్తున్నానండి.
చూడండి, మడతలు ఎక్కడ రాకుండా చూసుకోవాలండి. ఈ మడతలు వస్తే మనకు క్లాత్ బాగుండదు, ఎత్తుగా వచ్చినట్టు ఉంటుంది. ఎక్స్ట్రా క్లాత్ అంతా మనము నీట్గా సిజర్ తీసుకొని కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే వచ్చేసింది కదా. ఇప్పుడు దీనికి కూడా సేమ్ అండి, సెంటర్లో ఒక చిన్న కట్ అయితే ఇచ్చుకోవాలి. నేను ఇక్కడే నెక్ పాయింట్ అనేది డ్రా చేసుకుంటున్నాను. కింద డీప్ వచ్చి 8 అండి, లెంత్ వచ్చి 3. ఇలా డ్రా చేసుకున్న తర్వాత దీన్ని ఇలా సెంటర్లో పెట్టుకొని మనం టక్ ఇచ్చిన దగ్గర నీట్గా రౌండ్ షేప్ ఎలా అయితే ఉందో అలా నీట్గా డ్రా చేసేసుకోవాలి. ఇలా మిషన్ కుట్టుతో డ్రా చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా రిమూవ్ చేసేసి చూడండి, ఈ విధంగా నీట్గా టక్స్ అయితే ఇచ్చేసుకోవాలండి. ఇప్పుడైతే రివర్స్ వేసుకున్న తర్వాత ఇక్కడ చెప్పాను కదండి, వీడియో లెంత్ అయితే ఎక్కువగా ఉంది, అందువలన నేను ఫుల్ వీడియో అయితే ఇక్కడ పోస్ట్ చేయలేకున్నాను. ఫస్ట్ అయితే మనం స్టిచ్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ రెండు ఇలా అటాచ్ చేసుకోవాలి షోల్డర్ దగ్గర. చూడండి, front part, back part, body part అనేది షోల్డర్ దగ్గర అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్న తర్వాత కింద ఇక్కడ ఉంది కదండి, ఫ్రంట్ పార్ట్కి కింద మనం ఏది అంబ్రెల్లా కటింగ్ అయితే కట్ చేసుకున్నామో ఫ్రాక్ కోసము కింద ఆ ఫ్రాక్ని ఇక్కడ అటాచ్ చేసుకోవాలండి. పైన బాడీ కింద అటాచ్ చేసుకున్న తర్వాత కింద హెమ్మింగ్ అయితే మనం చేసుకోవాలి. టూ సైడ్స్కి హెమ్మింగ్ అనేది కంపల్సరీ అండి. ఫ్రంట్ బ్యాక్ రెండు బ్యాక్ రెండు అటాచ్ చేసిన తర్వాత ఈ ఫ్రంట్కి బ్యాక్కి మనము లైనింగ్ అనేది అటాచ్ చేయాలి. అంటే మెయిన్ క్లాత్ కింద మనము లైనింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. లైనింగ్ అటాచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కింద ఫ్రిల్స్ అండి, ఇది లాంగ్ ఫ్రాక్ విత్ కింద ఫ్రిల్స్ కదండి. ఇప్పుడు మనకు ఈ లెంత్ అనేది మనం 9 9గా కట్ చేసుకున్నాం కదా, టోటల్ వచ్చి 36 అయితే వచ్చింది మొత్తం అటాచ్ చేయంగా. దీన్ని వచ్చి 18 18 చేసుకొని కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ బ్యాక్ మన ఫ్రిల్స్ వచ్చేలా నీట్గా పెట్టుకోవాలి ఫోల్డ్ చేసుకుంటూ. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇవి మనం ఫోల్డ్ చేసేటప్పుడే కింద పైన రెండు జిగ్జాగ్ చేసుకున్న తర్వాతే అటాచ్ చేసుకోవాలి. తర్వాత బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టుకున్నాం కదండి, ఈ బుట్ట హ్యాండ్స్ అనేది నీట్గా అటాచ్ చేసుకొని పైనుంచి కిందికి, కింద నుంచి పైకి స్టిచ్ వేసుకోవాలి. Thank you for watching. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.